Dalai Lama birthday celebration కోసం మహిళా సన్యాసుల మఠానికి బయలుదేరాం. దారి తప్పి డేంజరస్ రోడ్డుపై ప్రయాణించాం.
రోడ్డు బాగాలేదు, మెల్లగా.
బౌద్ధ మఠంలో జడల బర్రె పాలతో చేసిన టీ తాగాం. ఎలా ఉందో అడక్కండి. కొండల నుంచి వచ్చే నీటిని బౌద్ధ సన్యాసులు ఎలా వాడుకుంటున్నారో చూడండి. ఇలాంటి మరెన్నో విశేషాలు ఈ వీడియోలో. నార్త్ ఈస్ట్లో ఉన్నప్పుడు, ముఖ్యంగా arunachal pradesh లో ఉన్నప్పుడు బౌద్ధ మతం గురించి తెలుసుకోవాలనే ఉత్సాహం డబుల్ అవుతుంది. అది న్యాచురల్. ఎంతగా అంటే మనం టూరిస్టులా కాదు, అక్కడ లోకల్ పర్సనల్లా ఉండాలనిపిస్తుంది. అందుకే tawang జిల్లా ప్రజలు బౌద్ధ మత గురువు dalai lama పుట్టినరోజును సెలబ్రేట్ చేస్తుంటే అందులో నేను కూడా భాగమయ్యాను. వారి సెలబ్రేషన్ చూసి ఇంప్రెస్ అయ్యాను. మీరు కూడా ఈ వీడియో చూసి బాగా ఇంప్రెస్ అయితే, అంటే ఇంప్రెస్ అవుతారని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. tawangలో ఎన్నో బౌద్ధ మఠాలున్నాయి. అందులో మహిళా సన్యాసులు మాత్రమే ఉండే ఒక మఠానికి వెళ్ళాను. బౌద్ధ మఠాన్ని monastery లేదా గోంపా అని కూడా పిలుస్తారు కదా. మహిళా సన్యాసులను నన్స్ అంటారు. వాళ్ళుండే మఠాన్ని నన్నరి అంటారు. మీరు చూడబోతున్న మఠాన్ని యానిస్ నన్నరి అంటారు. యానీ గొంపాకు వెళ్తే ప్రశాంతమైన జీవితం ఎలా ఉంటుందో అర్థమవుతుంది. బౌద్ధ మతం గురించి, వాళ్ళు ఆచరించే విలువల గురించి తెలుసుకోవచ్చు.
రోడ్డు బాగాలేదు, మెల్లగా.
లైఫ్ రిస్క్లో పెట్టే రోడ్డు prayanam చేశాం. tawang నుంచి ఈ మఠానికి మేము బైక్పై బయలుదేరాం. లాంగ్వేజ్ ప్రాబ్లం అవడంతో పాటు మ్యాప్ని సరిగ్గా ఫాలో అవ్వలేకపోవడంతో మేము దారి తప్పాం. దారి తప్పి మీరు చూస్తున్నారు కదా ఈ బ్యూటిఫుల్ అండ్ డేంజరస్ రోడ్డుపై పడ్డాం. దారి తప్పామా ఏంది విశేషం అని అడుగుదామంటే ఒక్క మనిషి కనిపించలేదు. ఎంత డేంజర్ రోడ్ అంటే పక్కకి తల తిప్పితే లోయ కూడా చూడలేం, అంటే డైరెక్ట్ పడిపోతాం. ఒక బ్రిడ్జి దగ్గర ఆగి సంథింగ్ is wrong అని గమనించి మళ్ళీ వెనక్కి వెళ్ళాం. సరైన డైరెక్షన్ గురించి అక్కడ కొంచెం దూరం వెళ్ళాక తెలుసుకొని మళ్ళీ చిన్న చిన్న రూట్స్ అవి వెళ్ళి అందమైన జలపాతాలు ఇలా కొన్ని కనిపించాయి, చూస్తూ ముందుకెళ్ళాం. మహిళా సన్యాసులు ఉండే మఠానికి వెళ్ళాను. మొత్తానికి మేము వెళ్ళాలి అనుకున్న నన్నరికి వచ్చేసాం. ఈ కమాన్ ఉంది చూడండి, ఇది ఉంటే మనం ఒకటి ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఇక్కడ మనుషులు ఉంటారు, విలేజ్ లేదా మఠం సంథింగ్ ఎవరో ఒకరు ఉంటారని మనం అర్థం చేసుకోవచ్చు. సో మఠంలోకి వెళ్ళగానే అక్కడ నన్స్ కోసం ఏర్పాటు చేసిన మంచినీటి వ్యవస్థ చూశాను. కొండలపై నుంచి వచ్చే నీటిని వీళ్ళు చాలా తెలివిగా వాడుకుంటున్నారు.
ఈ నీటినే వీళ్ళు కరెంటు కూడా జనరేట్ చేయడానికి వాడతారని చెప్పి తెలుసుకున్నా.
కదా కింద.
అది క్వశ్చన్ అడిగాడు మధ్యలో, అది ఎందుకు తిరుగుతుందని చెప్పేసి. అది టర్బైన్ తిప్పితే తిరుగుతుంది, టర్బైన్ ఉంది చూడదు.
సో ఎక్కువసారి రొటేషన్ అవుతుంది. నువ్వు వెళ్ళమ్మా.
నార్మల్గా వచ్చి ఖర్చు చేసింది.
వాటికి క్యాచ్ చేయడం ఇష్టం, అందుకే బండి ఇంకా దాని ఇంకా దీని ఇంకా వెళ్తాయి.
సాధువులు ఉంటే మాట్లాడదాం.
హైదరాబాద్ అక్కడ ఢిల్లీలో ఇంకా దారుణం. హడావిడి కనిపిస్తుందిగా.
మఠం ముందు వీళ్ళు నిత్యం ఇలా ధూపం వెలిగిస్తుంటారు. ధూపం మనం జస్ట్ లైక్ ఒక స్మోక్ అన్నమాట. మనం ఎట్లా అగరబత్తీలు వెలిగిస్తాం, వాళ్ళు కూడా అగరబత్తీలు వెలిగిస్తారు. బట్ ఈ స్మోక్ చాలా దూరం వరకు కనిపిస్తుంది, ఇక్కడ మఠం ఉన్నట్టు లేదా మనుషులు ఉన్నట్టు. దీనికోసం వాళ్ళు లోకల్గా దొరికే చెట్టు ఆకులు వాడతారు. అంటే పైన్ కానీ సైప్రస్ కానీ ఇలాంటి చెట్ల ఆకులు వాళ్ళు వినియోగిస్తారు అన్నమాట.
సార్ క్యూ జలాతే
Happy birthday to his holiness Dalai Lama. బౌద్ధ మత గురువు dalai lama పుట్టినరోజు సెలబ్రేషన్ ఇంకా స్టార్ట్ అవ్వకపోవడంతో టైం ఉంది కదా అని చెప్పి మఠం లోపలికి వెళ్ళి చూసాం. ఇంట్లో మనం ఎవరిదైనా పుట్టినరోజు సెలబ్రేట్ చేస్తే మనం అక్కడ పెడతాం కదా బుగ్గలు, కలర్ పేపర్లు ఎట్లా వాడతామో వీళ్ళు కూడా అట్లాగే సెటప్ చేశారు మొత్తం డెకరేషన్. బర్త్డే కేక్తో పాటు రకరకాల స్వీట్స్ కూడా పెట్టారు. కేక్ పై I think అది టిబెటన్ లాంగ్వేజ్ అనుకుంటా, అందులో I think ఏం రాసి ఉంటుంది, happy birthday to his holiness Dalai Lama అని రాసి ఉంటుంది. నేను అడగలేదు ఎవరికి, బట్ అదే రాసి ఉంటుంది. మనం కూడా అదే చేస్తాంగా. ఇదిగో చూడండి, ఇక్కడ ఈయనే dalai lama. ఈయన ఫోటో పెట్టుకొని బర్త్డే సెలబ్రేట్ చేస్తుంటారు. ఎందుకంటే ప్రతి చోట ఆయన ఉండడం కష్టం కదా. కేక్ చూసినప్పటి నుంచి మనసు అంతా దానిపైనే ఉంది, ఎందుకంటే వైట్గా చాలా అట్రాక్టివ్గా ఉంది. మిగతా అన్ని కలర్ కలర్గా ఉంది, అదొకటి వైట్గా చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇంకా చాలామంది వస్తే సెలబ్రేషన్ మొదలు పెడతారు అని చెప్పి ఇక ఆలోపు బయట నిలబడి అందరితో మాట్లాడుతున్నాము. అప్పుడే మాకు యాక్ అంటే జడల బర్రె పాలతో చేసిన చాయ్ ఇచ్చారు. ఎట్లా ఉంటుందంటే కొంచెము చాలా తక్కువ చాయ్ పత్తి వేస్తే, అంటే టీ పొడి వేస్తే ఎట్లా ఉంటుందంటే అలాగే ఉంది. షుగర్ వేయలేదు, సో అది తాగేసాను.
ఇది చేస్తున్నా.
ఎలా ఉంది అని మాత్రం అడగండి, సమాధానం నేను చెప్పను. వాళ్ళ మర్యాదకు మాత్రం మనసు పొంగిపోయింది.
ఇది ఎగ్జిట్ రెయిన్ బటన్ నొక్కు.
Thank you అని చెప్పాను.
వాళ్ళు మగవాళ్ళు అనుకున్నాను. ఈ నన్నరికి దగ్గరగా ఉండే గ్రామాల నుంచి కొంతమంది వచ్చారు. ఇందులో ఎక్కువ మంది ఆడవాళ్ళే ఉన్నారేంటి అనుకున్నా. మీకు ముందే చెప్పాం కదా ఇది మహిళలు ఉండే మఠం అని. కానీ ఈ వీడియో రికార్డ్ అంటే మీరు చూస్తున్న వీడియో రికార్డ్ చేసే టైంలో మాత్రం మాకు తెలియదు ఇది డెఫినెట్గా లేడీస్ అంటే మహిళలు మాత్రమే ఉండే మఠం అని చెప్పి. ఒక మఠం దగ్గరలో పెద్దదని చెప్పి తెలుసుకుని వెళ్ళాం, హాఫ్ నాలెడ్జ్. అక్కడ బౌద్ధ భిక్షువులందరూ గుండు చేయించుకుంటారు, ఒకే రకమైన డ్రెస్సింగ్ ఉంటుంది, రెడ్ కలర్ది అండ్ ఎల్లో కలర్ది. సో అంత ఐడెంటిఫై చేయలేకపోయాం స్టార్టింగ్లో.
ఎందుకు వస్తారు బ్రో ఎన్నో వదిలేసి, ఇంత మంచి ప్లేస్ వదిలేసి కదా.
కొందరు మోడర్నైజేషన్కి కనెక్ట్ అయిపోతారు, కొందరు కారు. తప్పిపోయితే తప్పిపోం కదా. ఇదంతా ఇమాజిన్ చేసుకుంటే కదా.
సో సెలబ్రేషన్ స్టార్ట్ అవ్వడానికి ముందు హిమాలయాల్లో ఉన్న ఈ బౌద్ధ భిక్షువుల నివాసాలు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎలా బతుకుతున్నారని చెప్పి తెలుసుకోవడానికి బయలుదేరాం. చిన్న చిన్న గల్లీల్లో చిన్న చిన్న ఇల్లులు ఉన్నాయి, ప్రశాంతంగా ఉంది. కొండ కుక్కలు కూడా ఉన్నాయి, అవి వాటిని కాపాడడానికి ఎవరు లేరు. వెనక్కి వెళ్ళాం కొన్నిసార్లు. కానీ ఏ ఇంటి ముందు చెత్త లేదు. ఎటు చూసినా న్యాచురాలిటీ, సహజత్వం, పీస్, ప్రశాంతత కనిపిస్తుంది. తెల్ల కండువ గౌరవ సూచకం. ఇలా బౌద్ధ సన్యాసినుల ఆ ఇల్లు అవన్నీ చూసిన తర్వాత మేము మళ్ళీ మఠాన్ని దగ్గరికి వెళ్ళాము. వెళ్ళేలోపు బర్త్డే సెలబ్రేషన్ కోసం చాలామంది మఠం లోపలికి వెళ్ళారు. అందరితో పాటు నేలపై కూర్చుని ఇక ఏం జరుగుతుందో అని చెప్పి గమనిస్తున్నా. ఎందుకంటే మన దగ్గర ఏం జరుగుతుందో తెలుసు, కానీ dalai lama పుట్టినరోజు చాలా స్పెషల్గా ఉంటుంది కదా. సో మతంలోని పెద్ద లామా పూజ స్టార్ట్ చేశారు. అక్కడే చాలామంది నన్స్ ప్రార్థనలు ప్రారంభించారు. ఈ వీడియో తీయడం నా అదృష్టం అండ్ చూడడం డబుల్ అదృష్టం, అది మీకు చూపించడం త్రిబుల్ అదృష్టం. పుట్టినరోజు కాబట్టి అక్కడి వాళ్ళు చాలామంది ఇలా తెల్ల కండువా ఒకటి తెచ్చి అందులో కొంచెం డబ్బు పెట్టి ఇలా dalai lama ముందు పెడుతున్నారు. తెల్లని కండువా ఇవ్వాలి. ఈ తెల్లని కండువాని కటాక్ లేదా ప్రేయర్ స్కార్ప్ అంటారు. మనం గౌరవంగా శాలువా లేదా కండుగా కప్తాం కదా కండువా, అలాంటిదే ఇది.
సో అక్కడ మనము ఏదైనా గెస్ట్ హౌస్కి వెళ్ళినా కానీ వాళ్ళు మనల్ని రిసీవ్ చేసుకునేటప్పుడు ఇలాంటి కండువాలు కప్పుతారు, ఫేమస్ పర్సనాలిటీని అలాంటి వాటిని. జస్ట్ లైక్ మన శాలువా కప్పుతాం కదా గౌరవంగా, అలాంటిదే. నాకు ఈ విషయం తెలియదు కాబట్టి కొంచెం ఎంబారసింగ్గా అనిపించింది, తీసుకెళ్తే బాగుండు అనిపించింది. అయితే ఒక వ్యక్తి అది గమనించి నాకు అతని దగ్గర ఉన్న ఎక్స్ట్రా కండువా ఇచ్చాడు, అంటే dalai lama గారికి నేను కానుకగా ఇవ్వడానికి. అందులో నేను కూడా కొంచెం డబ్బు పెట్టి ఆయనకు సమర్పించి గౌరవంగా నమస్కరించి ఇచ్చేశాను. కేక్ కటింగ్ను పెద్దలామ పూర్తి చేశాడు. సెలబ్రేషన్స్ చూడండి, మంచి జోష్లో ఉన్నారు అందరూ. నిత్యం ప్రార్థనలతో పూజలతో బిజీగా ఉండే నన్స్ ఇలా సెలబ్రేట్ చేసుకోవడం అరుదైన విషయం. అందుకే వాళ్ళ ముఖాలు ఆనందం చూస్తే సగం కడుపు నిండిపోయింది. మిగతా కడుపు అనేది కేక్తో నింపేసుకుందాం అనుకున్నాం. అందరూ బౌద్ధ భిక్షువులు, పైగా మహిళలు. సో మనం కొంచెం మర్యాదగా ప్రవర్తించాలని చెప్పి ఫిక్స్ అయిపోయాను. అంటే అందరితోనే మర్యాదగానే ఉంటాం, కానీ కొంచెం న్యాచురల్గా ఉండకూడదు, అక్కడి పద్ధతిని బట్టి డిగ్నిటీని పాటించాలని చెప్పి అనుకొని ఎలాంటి తప్పులు జరగకుండా ప్రయత్నించాను. గుడ్ బాయ్కి గుడ్ బాయ్ లాగా ప్రవర్తించాను. నిజానికి కేక్ కటింగ్ అయ్యాక అందరూ తింటుంటే మాకు కూడా ఎవరైనా పిలిచి ఒక ముక్క కేక్ ఇస్తే బాగుంటుందేమో అనుకున్నాను. నేను నా ఫ్రెండ్ ఇంకొక ఆయన వెళ్ళాం. బుద్ధుడికి నా ఆకలి బాధ అర్థమైంది అనుకుంటా. ఒక నన్ నాకు ప్లేట్లో కేక్ తెచ్చిచ్చి తినమంటే మొహమాటం లేకుండా తినేసాను. Thank you కూడా చెప్పాను. లోకల్ ప్రజలు మమ్మల్ని చక్కగా పలకరించారు. నేను అడిగిన ప్రతి ప్రశ్నకు స్మైల్తో సమాధానం చెప్పారు. ఆ ప్యూర్ స్మైల్, వెరీ న్యాచురల్ అబ్బా. నాకైతే ఆ లొకేషన్, వాళ్ళ కల్చర్, వాళ్ళ డ్రెస్సింగ్ అవి చూస్తే ఏదో కొత్త లోకంలో ఉన్నట్టు అనిపించింది. అందరూ సెలబ్రేషన్స్లో మునిగిపోతూ ఉంటే మేము ఇంకా మనం వచ్చిన పని అయిపోయింది, ఇక మనం వెళ్తే బాగుండు అని చెప్పి పక్క నుంచి వచ్చేసాం. అక్కడ వాళ్ళు ఫుడ్ అరేంజ్మెంట్స్ అవి కూడా చేశారు. కాకపోతే మనకు గెస్ట్గా వెళ్ళినప్పుడు కొంచెం మొహమాటం ఉంటుంది చూడండి, అక్కడ నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది. ఈ మొహమాటం మనం బయటికి పడేస్తుంది, బయటకు వచ్చేస్తాం. సో ఆ మొహమాటం నుంచే మేము అక్కడ నుంచి బయలుదేరాం. బైక్ నడిపేది నా కో ట్రావెలర్. సో నేను నేచర్పై ఫోకస్ పెట్టాను. బ్యాటరీ అయిపోవడంతో ఫోన్ జేబులో పెట్టేసి ఎంజాయ్ చేస్తూ మొత్తం విజువల్స్ చూశాను. సో మీకు చాలా విజువల్స్ చూపించలేకపోతున్నాను, బట్ చూసిన విజువల్స్ బాగానే ఉంటాయి, స్టోరీ బాగానే ఉందని నాకు అనిపిస్తుంది. ఇంతవరకు చూసినందుకు మీ ఓపికకి thanks. ఈ వీడియోలో నా కష్టం మీకు కనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి.
అది వాటర్ బోర్డు వాళ్ళు ఎవరైనా water related.
ఎందుకంటే I want to get encouraged. దీంతో ముందుకెళ్తాం, మంచి మంచి వీడియోలు చూపిస్తాం, నేను సంతోషంగా ఉంటా, మిమ్మల్ని హ్యాపీగా ఉంచుతా. హ్యాపీ అంటే ఏంటి? మంచి వీడియోస్ చేయడం. Okay, thank you, have a good day. చివరిగా సబ్స్క్రైబ్ చేయలేదు కదా ఇంకా మీరు, చేసేయండి. Thank you.